ఉత్ప్రేక్ష అలంకారము అర్థాలంకారాల్లో రెండవ అలంకారం నేర్చుకుంటున్నాం. మొదటి అలంకారం ఉపమాలంకారం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు రెండవ అలంకారము ఉత్ప్రేక్ష. ఉపమానమునందున్న ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండడం వలన ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమానమునందున్న ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండడం వల్ల ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం ఉత్ప్రేక్ష అలంకారం. మరొక ఉదాహరణ, ధర్మ సామ్యమును బట్టి ఉపమేయమును ఉపమానముగా ఊహించడం ఉత్ప్రేక్ష. ఈ రెండు అలంకారాల్లో మనకు అర్థమైంది ఏంటంటే ఊహించడం. ఊహించడం ఉంటే అది ఉత్ప్రేక్ష అలంకారము. ఉత్ప్రేక్ష అలంకారము అంటే ఊహ. ఉపమాలంకారము అంటే పోలిక. ఇక్కడ ఉపమేయము ఉపమానము రెండు ఉన్నాయి చూడండి. ఉపమేయం అంటే వర్ణించే వస్తువు, ఉపమానం అంటే పోల్చే వస్తువు. ఉపమేయం అంటే వర్ణించే వస్తువు, ఉపమానం అంటే పోల్చే వస్తువు. దేనితో పోలుస్తున్నామో అది ఉపమానం, దేనిని పోలుస్తున్నామో అది ఉపమేయం అవుతుంది. ఉదాహరణలు చూద్దాము. ఆ ఏనుగు నల్లని కొండ అన్నట్లుంది. ఆ ఏనుగు నల్లని కొండ అన్నట్లుంది. ఇక్కడ మనము ఈ వాక్యంలో ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఊహ. ఆ ఏనుగు నల్లని కొండ అన్నట్లుంది అంటే ఊహించుకుంటున్నాం కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారము. ఏనుగు అనేది ఉపమేయము, నల్లని కొండ ఇది ఊహించుకుంటున్నాం కాబట్టి ఇది ఉపమానం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడమే ఉత్ప్రేక్ష. ఇక్కడ ఈ వాక్యంలో ఆ ఏనుగు నల్లని కొండవలే ఉన్నది అన్నట్ల ఆ వాక్యం కానీ మనం రాసుకున్నట్లయితే అది ఉపమాలంకారము. వలే, లా ఇలాంటి పదాలు వస్తే ఉపమానం చెప్పుకున్నాం కదా. ఇదే వాక్యాన్ని మనం ఉపమాలో కూడా రాసుకోవచ్చు ఉపమాలంకారంలో. రెండవది, మా ఊరి చెరువు సముద్రమా అన్నట్లుంది. ఊరి చెరువు అనేది ఉపమేయం, సముద్రమా అన్నట్లుంది, సముద్రము అనేది ఉపమానం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించుకుంటున్నాం కాబట్టి ఉత్ప్రేక్ష అలంకారము. ఇదే వాక్యాన్ని మనము ఉపమాలంకారంలో చెప్పినట్లయితే మా ఊరి చెరువు సముద్రము వలె ఉన్నది, మా ఊరి చెరువు సముద్రములా ఉన్నది, ఇలా చెప్పుకోవచ్చు. మూడవది, చీకటిలో తాడును చూసి పామేమో అనుకున్నాను. తాడు అనేది ఉపమేయం, పాము అనేది ఉపమానం. చీకటిలో తాడును చూసి పామేమో అనుకున్నాను. చీకటిలో తాడు పాము వలె ఉన్నది, ఇది ఉపమాలంకారము. పామేమో అనుకున్నాను అని ఊహించుకోవడము ఉత్ప్రేక్ష అలంకారం. నాలుగోది, మండే ఎండ నిప్పుల కొలిమా అన్నట్లుంది. మండే ఎండ ఉపమేయము, నిప్పుల కొలిమ అనేది ఉపమానం.
ఇక్కడ మనము ఉపమాలంకారంలో దీన్ని రాసినట్లయితే ఈ వాక్యాన్ని మండే ఎండ నిప్పుల కొలిమి వలె ఉన్నది, నిప్పుల కొలిమిలా ఉన్నది, ఇలా రాసుకోవచ్చు. ఇది ఉపమాలంకారము. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఉపమాలంకారం కూడా ఇప్పుడు చెప్తున్నానని. ఆల్రెడీ ఇంతకుముందు నేర్చుకున్నాం మనం. కాకపోతే ఈ వాక్యాల్లో, ఈ ఉత్ప్రేక్ష అలంకారంలోని వాక్యాల్లో ఉపమాలంకారం కూడా ఎలా మనం రాసుకోవచ్చు అన్నది చెప్తూ ఉన్నాను. ఐదవది, మా అమ్మ చేతి వంట అమృతమా అన్నట్లుంది. మా అమ్మ చేతి వంట అనేది ఉపమేయము, అమృతమా అనేది ఉపమానము. ఉపమానమునందున్న ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండడం వల్ల ఈ ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించుకుంటే అది ఉత్ప్రేక్ష అలంకారము. ఊహ అనేది ఉత్ప్రేక్ష. ఇదే వాక్యాన్ని మనం ఉపమాలంకారంలో తీసుకుంటే మా అమ్మ చేతి వంట అమృతం వలె ఉన్నది, అమృతంలా ఉన్నది, ఇలా మనం ఉపమాలంకారంలో రాసుకోవచ్చు. ఉత్ప్రేక్ష అలంకారం అంటే మనం ఇప్పుడు ఏం నేర్చుకున్నాం? ఊహ. ఊహించుకోవడాన్ని ఉత్ప్రేక్ష అంటారు. ఉపమానమునందున్న ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండడం వల్ల ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించుకోవడాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటాము. ఇక్కడ వాక్యంలో కూడా అన్నట్లు, ఏమో ఇలా పదాలు వస్తూ ఉంటాయి. ఊహించుకునే పదాలు కదా అన్నట్లు, ఏమో అనేవి. కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారము.